హలో క్యూటీస్, నేనైతే 3 months hair challenge అయితే చేయబోతున్నాను. అండ్ అది వచ్చేసి ఓన్లీ హెయిర్ ఆయిలింగ్తో. బట్ అవుతుందో లేదో, వర్కౌట్ అవుతుందో లేదో తెలీదు కానీ బట్ ట్రై చేయాలి అని అనుకుంటున్నాను. సో ఈ ప్రాపర్ డైట్ అనేది నేనేం ఫాలో అవ్వట్లేదు, బట్ తినే ఫుడ్లోనే కొంచెం హెల్దీ ఫుడ్ తిందాము, జంక్ అవాయిడ్ చేద్దాం అనుకుంటున్నాను. బేసిక్గా నేను జంక్ అవాయిడ్ చేయాలని చెప్పి చాలా ట్రై చేస్తాను, బట్ నా వల్ల అవ్వట్లేదు అది. సో మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఒకవేళ జంక్ తిన్నా సరే నేను ఒక ప్రాపర్గా ఫుడ్ తినడానికి చూస్తాను. అండ్ నేను UK వచ్చిన తర్వాత నాకైతే చాలా hairfall ఉండింది స్టార్టింగ్లో. ఎంతలా అంటే ఓకే నేను ఇంకా ఫిక్స్ అయిపోయాను, సో దీనికి ఇక్కడ సొల్యూషన్ ఏమి ఉండదు, సో ఇలానే ఉంటుంది అని చెప్పి. బేసిక్గా కేర్ తీసుకోవడానికి స్టార్టింగ్లో అంత టైం ఉండేది కాదు. అండ్ హెయిర్ గురించి అంత కేర్ తీసుకోవాలి అన్న మైండ్లో ఉండేది కాదు. సో తర్వాత చాలా hairfall అవుతుంటే, బట్ స్టార్టింగ్లో నేను చాలా హాట్ వాటర్తో నేను ఫ్రెష్ అవుతుండేదాన్ని హెడ్ బాత్ కానీ. బట్ ఆ తర్వాత నా ఫ్రెండ్స్ చెప్పారు ఏంటంటే హాట్ వాటర్ యూస్ చేయొద్దు, ఎప్పుడైనా సరే కోల్డ్ వాటర్ యూస్ చేస్తేనే బాగుంటుంది అని చెప్పి చెప్పారనమాట. సో అప్పటి నుంచి నేను హాట్ వాటర్ చాలా అవాయిడ్ చేశాను. ఓకే hairfall అయితే ఓకే కొంచెం కంట్రోల్ అయ్యింది. బట్ నాకు ఏ హెయిర్ ఆయిల్ యూస్ చేయాలనేది కూడా నాకు అర్థం కాలేదు. నేను చాలా ఆయిల్స్ చేంజ్ చేశాను, రోజ్మేరీ ఆయిల్ యూస్ చేశాను, వాటికా, ఆల్మండ్ డ్రాప్స్. బేసిక్గా నేను ఇండియాలో ఉన్నప్పుడు ఆల్మండ్ డ్రాప్స్ యూస్ చేసేదాన్ని, అది ఓకే నాకు బాగానే సెట్ అయింది, అంతా ప్రాపర్గానే ఉండేది. నేను అది కంటిన్యూస్గా ఒక 3 ఇయర్స్ అట్లా యూస్ చేశాను. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఆల్మండ్ డ్రాప్స్ అనేది సెట్ అవ్వట్లేదు, నేను తెచ్చుకున్నది కూడా వేస్ట్ అయిపోయింది. అండ్ నేను ఇప్పుడైతే ఏ ఆయిల్ అయితే తెప్పించుకున్నానో స్టార్టింగ్లో కూడా నేను అదే ఆయిల్ తెప్పించుకున్నాను, అదే యూస్ చేశాను. బట్ అది వింటర్ టైంలో అనుకుంటా అసలు చాలా hairfall అయిపోయింది నాకు ఆ హెయిర్ ఆయిల్ యూస్ చేసిన తర్వాత. నేను ఇంకా పట్టించుకోవడం మానేశాను కంప్లీట్గా. బట్ ఆ తర్వాత కొంచెం కొంచెంగా నాకు ఒక హెయిర్ ఆయిల్ యూస్ చేశాను ఇక్కడ క్వాలిటీ ఫుడ్స్లో, అంటే లైక్ ఇండియన్ స్టోర్ లాగా ఉంటుంది. సో అక్కడ నాకు వాటికా హెయిర్ ఆయిల్ ఉంటుంది అనమాట, దానిలో కూడా చాలా ఉన్నాయి. సో నేనైతే హైబిస్కస్ తీసుకున్నాను, హైబిస్కస్ వాటికా, అది నాకు ఓకే బాగానే అనిపించింది. అండ్ షాంపూ కూడా ఆర్గన్ షాంపూ యూస్ చేశాను. బట్ ఇప్పుడైతే లారియల్ యూస్ చేస్తున్నాను. ఇప్పుడు కంప్లీట్ లారియల్ యూస్ చేయట్లేదు, నేను దాన్ని ఒక దానిలో మిక్స్ చేసుకొని చేస్తున్నాను, నేను అది కూడా చెప్తాను. బట్ హెయిర్ కేర్ అయితే చాలా ఇంపార్టెంట్ అనేది నాకు అర్థమైంది. బట్ thank God ఇప్పుడు నాకు అసలు hairfall అనేది లేదు, చాలా అంటే చాలా తక్కువ ఉంది. బట్ స్టార్టింగ్లో ఇనీషియల్గా వచ్చినప్పుడు అయితే చాలా ఎక్కువ ఉండింది. బేసిక్గా ఇందాక చూపించింది సిరమ్ అనమాట. సిరమ్ ఫస్ట్ అప్లై చేసుకొని ఒక 1 అవర్ వదిలేసిన తర్వాత, లేదా నైట్ అప్లై చేసుకొని వదిలేసిన తర్వాత మార్నింగ్ వచ్చేసి ఈ ఆయిల్ 2 ఆయిల్స్ మిక్స్ చేశాను కదా, ఒకటి నార్మల్ ఆయిల్, ఇంకొకటేమో రోజ్మెరీ ఆయిల్. అండ్ అది మిక్స్ చేసుకొని కొంచెం డబల్ బాయిలింగ్లో హీట్ చేసుకొని అప్లై చేసుకుంటే మనకి బాగుంటుంది. బట్ అంత టైం లేకపోతే కూడా నార్మల్గా అయినా అప్లై చేసేయచ్చు. నేనైతే నార్మల్గానే అప్లై చేశాను. అండ్ ఇగ్నోర్ అక్కడ నా డ్రెస్ మీద పడింది. అండ్ ఫుల్ సన్లైట్ ఉండింది, చాలా ఇబ్బందిగా ఉంది వీడియో చేయడానికి.
అండ్ సో అలా అయితే నేను ఫస్ట్ ఎలాగా హ్యాండ్ మీద వేసి అప్లై చేద్దాం అనుకున్నాను. మళ్ళీ తర్వాత అలా వద్దు, జస్ట్ ఫింగర్స్తో అప్లై చేద్దామని చెప్పి నేను అలా చేస్తున్నాను అనమాట. సో నేను ఇలానే ఒక 3 మంత్స్ అయితే కంటిన్యూస్గా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఇన్స్టాలో చెప్పినట్టు నేను ఒక స్టోరీ చెప్తా అని చెప్పాను కదా. నేను బీటెక్లో ఉండేటప్పుడు నేను మా సీనియర్ అక్కను చూసి నాకు హెయిర్ కలర్ వేయించుకోవాలని చెప్పి అనిపించేది. నేను ఆ టైంలో మా మమ్మీని అడిగితే, బేసిక్గా ఇంట్లో ఏ మదర్ ఒప్పుకోరు కదా, సో మా మదర్ కూడా, నేను అసలు యాక్చువల్గా ఫస్ట్ చెప్పలేదు మా మమ్మీకి. నాకు నేనుగా ఇంకా కొంచెం మనీ మా మమ్మీని, అప్పట్లో మనీ కూడా మన దగ్గర ఉండేవి కాదు కదా, సో మా మమ్మీని మా అడిగి నేను నాకు కొంచెం మనీ తీసుకొని వెళ్ళి హెయిర్ కలర్ వేయించుకుంటాను అని అంటే, లేదు ఆవిడ షార్ట్ హెయిర్ చేయించుకొని వేయించుకో బాగుంటుంది అని చెప్పి చెప్పారనమాట. సో నేను హెయిర్ కట్ చేయించుకొని హెయిర్ కలర్ వేయించుకొని ఇంటికి వెళ్తే జస్ట్ గేట్ బయట మమ్మీ ఉన్నారు. నాకు ఆ సన్లైట్ మీద పడుతుంది, ఆ హెయిర్ కలర్ అనేది ఇంకా కనిపిస్తుంది బాగా. అది చూసి మా మమ్మీ ఎలా కొట్టారంటే నాకు ఇప్పటికీ గుర్తొస్తుంది. అండ్ ఆయిల్తో పాటు నేను ఇక్కడ షాంపూకి అండ్ హెయిర్ గ్రోత్ పౌడర్ కూడా ఉంది. ఇదైతే ఒకటైతే హెయిర్ గ్రోత్ పౌడర్, ఇంకొకటైతే shampoo powder. Hair growth powder first oil apply చేసిన ఒక 5 అవర్స్కి ఇది అప్లై చేసుకొని ఒక 1 అవర్ తర్వాత ఆ షాంపూ పౌడర్ బేసిక్గా ఓకే బాగానే ఉంది, బట్ కంప్లీట్గా ఆయిల్ ఉన్నదైతే పోవట్లేదు. నేనైతే దానిలో కొంచెం రెగ్యులర్గా యూస్ చేసే షాంపూ కలిపేసి నేను హెడ్ బాత్ అయితే చేస్తున్నాను అనమాట. అప్పుడైతే పోతుంది. బట్ నాకైతే ఒక 2 వాషెస్లోనే చాలా చేంజ్ అనిపించింది. కొంచెం నాది యాక్చువల్గా సిల్కీ హెయిర్ ఉంటుంది, నాకు అసలు సిల్కీ హెయిర్ నచ్చదు ఎందుకో, బట్ ఇప్పుడైతే కొంచెం నాది కొంచెం బాగున్నట్టే అనిపిస్తుంది. ఫస్ట్ అయితే ఖచ్చితంగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.